రెపరెపలాడే జాతీయ జెండా రూపకల్పి పింగళి వెంకయ్య గారు నెల్లూరు జిల్లా వాసి కావడం గర్వకారణమని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. kavaliలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ పింగళి వెంకయ్య తెలుగువారితో పాటు నెల్లూరు జిల్లా వాసి కావడం మనకెంతో గర్వకారణమని వివరించారు. జెండా రూపకల్పనలో kavali వాసి కూడా సహాయ సహకారాలు అందించడం మరింత బాగుందని వివరించారు. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నేతలు పాల్గొన్నారు.
పింగళి వెంకయ్య గారు తెలుగువాడు, తెలుగువాడు కంటే కూడా నెల్లూరు వాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు నెల్లూరులోని గూడూరులో నివసిస్తూ మైకా గనుల్లో జియాలజిస్ట్గా పనిచేసే టైంలోనే ఆయన గాంధీని కలవటం జరిగింది. అప్పుడే ఈ జెండా ఆవిష్కరణ జరగాలి అన్నప్పుడు ఎలా రూపొందించాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఈ జెండాని పూర్తిగా నెల్లూరు నుంచే పింగళి వెంకయ్య గారు తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా నిన్ననే తెలిసింది, ఓరుగంటి అన్నపూర్ణమ్మని మహాలక్ష్మనామి kavali వాసి కూడా ఆ జెండా రూపకల్పనలో ఆమె కూడా పాత్ర తీసుకోవడం కూడా జరిగింది. ఈ జెండా మూడు రంగుల జెండా, ఒకటి కాషాయం, విప్లవానికి నాంది, మూడు కోట్ల పదిహేను లక్షల మంది ఆత్మత్యాగానికి, ఆత్మ బలిదానానికి, వాళ్ళ రక్త తర్పణకి, ఈ దేశం కోసం అసూలు బాసిన వారందరి రక్త తర్పణకి చిహ్నంగా, ధై-, ధైర్యానికి చిహ్నంగా మనకి కాషాయాన్ని జెండాలు ఆవిష్కరించడం జరిగింది. భారతీయులందరూ ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో భాషలున్నా అందరూ కూడా స్వచ్ఛంగా ఉంటారు, స్వేచ్ఛగా ఉంటారు, సమానత్వంగా ఉంటారు, మనసు నిర్మలంగా ఉంటుందనే దానికి తెలుపుని చిహ్నంగా పెట్టడం జరిగింది. ఈ దేశం ఈ దేశం రైతుల రాజ్యం. ఎప్పుడు పంట పొలాలతో, పాడి పంటలతో వర్ధిల్లే ఈ దేశం ఎప్పుడు పచ్చగానే ఉంటుందనే దానికి పసు పచ్చ రంగుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని న్యాయస్థానాలు వచ్చినా, ఎంత న్యాయ వ్యవస్థ పెరిగినా ఇక్కడున్న ప్రజలు ధర్మానికి బద్దులవుతారని చెప్పేదానికి ధర్మ చక్రాన్ని ఇరవై నాలుగు యొక్క ఆకులతో దానిని ఏర్పాటు చేస్తూ దానిని బులుగు రంగులో, బులుగు నీలం రంగులో ముద్రించడం జరిగింది. దాని వెనక ఈ భారతదేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు కాదు, ప్రకృతి మాత అయినటువంటి సముద్రుడు మన రక్షిస్తున్నాడు. మూడు పక్కల సముద్రుడు ఉన్నాడు. ఆ సముద్రుడు యొక్క కలరు నీలి రంగు, అందుకని నీలి రంగుతో ఈ రూపకల్పన చేసింది మన నెల్లూరు జిల్లా నుంచే. అటువంటి జెండాని మనం ఎగరేసుకుని జెండా నీడను బతికినంత కాలం ధైర్యం వస్తుంది, స్ఫూర్తి వస్తుంది, దేశభక్తిని పెంచుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకొని నేను అందరినీ కావలి వాస్తులందరినీ అడుగుతున్నా, మన ఇంటికి చుట్టాలు వచ్చినా మిత్రులు వచ్చినా మొట్టమొదట బీపీఎస్కి తీసుకుపోయే ముందు సెల్ఫీ పాయింట్కి తీసుకురండి, ఒక ఫోటో తీసుకోండి, ఇది మా కావాలని తెలియజేయండి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా కావలికి వచ్చే ప్రతి ఉద్యోగస్తుడు ఉద్యోగం ధర్మం రీత్యా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే ట్రాన్స్ఫర్ అయ్యి జాయినింగ్ వెంటనే ఒకసారి ఇక్కడికి వచ్చి సెల్ఫీ పాయింట్లు తిరిగి I love కావాలని నినాదంతో ఫోటో దిగి కావలి మీద ప్రేమ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉద్యోగం చేయాలనే దానికి కూడా మేము రూపకల్పన చేశాము. మంచి కూడా దీన్ని సద్వినియోగం చేయండి, పిల్లల్లో జాతీయవాదాన్ని పెంచండి. ఎంతో అమరులు ఇచ్చినటువంటి త్యాగాన్ని మనందరం కూడా ఫలాల్ని పంచుకోవాలి. ఒకప్పుడు పల్లె ప్రాంతాల్లో అన్న తమ్ముడు అక్క బాబా అంటూ కులాలు మతాలు వర్గాలతో సంబంధం లేకుండా ప్రేమించుకునే మనం కొంతమంది చదువుకున్న మూర్ఖుల వల్ల ఇతర దేశాలకు వెళ్ళి కులాల్ని గచ్చికి దేశానికి తెస్తూ దేశంలో ఉండే మనందరి మధ్య ఐక్యతని లేకుండా అనైక్యతను తీసుకొస్తున్న దాన్ని తరిమి కొట్టండి. కావలి పట్టణ కమిటీ వాళ్ళు కానీ తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులందరూ కూడా ప్రభుత్వ అధికారులకి, ముఖ్యంగా పోలీసు వారు చాలా శ్రమతో చేసినటువంటి దానికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ఎలా ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you.